Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ మన కొత్త టాపిక్ అండి, కష్టంలో ఒక నవ్వు మనని కాపాడుతుంది. అవునంటారా కాదంటారా చెప్పండి మీరు. అసలు ఎంత కష్టంలో ఉన్న ఒక చిన్న నవ్వు ఉంటే ఆ నవ్వుతో మనం ఎంతైనా బతకగలం. అంటే నవ్వుతో పాటు మనకు ఒక ఆసరా ఉండాలి. కష్టాలు అన్నవి చాలా సహజం, ప్రతి మనిషికి వస్తాయి. అయితే ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన కష్టాలు వస్తాయి. ఒకరికి ఆరోగ్య సమస్య రావచ్చు, ఒకరికి ఆర్థిక సమస్య రావచ్చు, ఒకరికి ఇంట్లో ప్రాబ్లమ్స్, పిల్లలతో సెటిల్ అవ్వకపోతే సమస్య రావచ్చు, లేకపోతే ఇంట్లో అత్తమామలతో గొడవలు రావచ్చు, లేకపోతే తల్లిదండ్రులతో గొడవలు రావచ్చు. ఇంక ఇది అదేం లేదండి, చెప్పుకుంటూ పోతే కష్టాలకు కడలేనట్టు కష్టాలు బోల్డ్ అని వస్తూనే ఉంటాయి. కానీ వాటిని మనం సాధించుకుంటూ రావడమే, వాటన్నిటి గెలవాలి అంటే ఒక చిన్న చిరునవ్వు, ఒక చిన్న చిరునవ్వుతోటి ఒక ఆసరా ఉందనుకోండి, మనకి ఎంత కష్టమైనా చాలా ఈజీగా దాటగలుగుతాం. దాని గురించి మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. ఈరోజు మనం మాట్లాడబోయేది చాలా సున్నితమైన విషయం, అందరి మనసుకి తాకేది. కష్టాలు అన్నవి వస్తూ ఉంటాయి. కష్టాల్లో ఒక చిరునవ్వు, ఆ చిరునవ్వు మన్ని అన్ని కష్టాల నుంచి బయటపెడుతుంది. దాని గురించి సున్నితమైన టాపిక్ ఇది, చాలా సున్నితమైనది, అందరి మనసులకి తాకేది కూడాను. స్కిప్ చేయకుండా ఇది కూడా ఒక కథ, కథ అని కూడా యథార్థ గాథ ఇది. ఒకళ్ళకి జరిగిందే నేను చెప్తున్నాను మీకు, కథ రూపంలో చెప్తున్నాను అనమాట. అనగా అనగా ఒక మాలతి అని ఒక ఆవిడ ఉందండి. ఆవిడకి చిన్నప్పుడే భర్త పోయాడు. పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తుంది. తను అమెరికాలో, పిల్లలు అమెరికాలో ఉంటే తను అమెరికాలోనే ఉంటుంది. ఆవిడ వయసు డెబ్భై ఎనిమిది సంవత్సరాలు. ఒక యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అనే పాపం ఆవిడకి అమెరికాలోనే ఒక యాక్సిడెంట్ అవుతుంది. ఆ యాక్సిడెంట్ అయ్యి బాడీ అంతా చచ్చుబడిపోయి మాట్లాడే మాట ఓపిక కూడా లేకుండా ఉంటుంది. వేరే వాళ్ళు చూసేవాళ్ళు. పిల్లలు ఏమిటి, ఇక్కడ పిల్లలు బిజీ అంటే అమెరికాలో పిల్లలు డబల్ బిజీ కదా, మీకు అందరికీ తెలిసిందే కదా. పిల్లలు బిజీ అయిపోయారు. ఈవిడని ఏం చేస్తారు మరి, ఎవరు చూస్తారు? ఇండియాలో అంటే ఆశ్రమం అక్కడ ఉన్నాయేమో ఆశ్రమాలు అవి, కానీ ఎవరు వేయరు కదా. ఈవిడిని మటుకు ఒక హాస్పిటల్లో పెట్టారు. అయితే ఒక నర్సు ఉందండి, ఆవిడ పేరు సుశీలమ్మ. ఆవిడ ఈ వృద్ధురాలను చూసి చిన్నగా నవ్వుతుందన్నమాట. ఆ నవ్వులోని ఆవిడకి ఆప్యాయత, విశ్వాసము, అమ్మతనం అన్నీ కనిపించాయి. పాపం ఆవిడ ఎన్నో రోజుల నుంచి ఆ మంచం మీద ఉంటుంది, అలాగే హాస్పిటల్లో ఉంటుంది. ఆవిడకి ఆశ ఎంత అంటే మాట రాలే కానీ కొంచెం స్పృహ అది ఉంది. ఇటు అటు కళ్ళతో చూస్తూ ఉంటుంది, ఎవరన్నా నా కోసం వస్తారా, నాకు ఆవిడకి ఇద్దరు కొడుకులు కోడళ్ళు అనమాట, ఇద్దరు అమెరికాలో ఉంటారు. ఎవరైనా నా కోసం వస్తారా, నన్ను చూసి నన్ను పలకరిస్తారా, చివరి దశలో ఉన్నాను కదా, కనీసం నన్ను బా బాగున్నావా అని అడిగేందుకు నా కొడుకు కానీ కోడలు కానీ ఎవరన్నా వస్తే ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటుంది. అలాంటప్పుడు ఈ సుశీలమ్మ నర్సు ఈవిని చూసి ఈవిడ దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా నవ్వి చే చక్కగా చెయ్యి నిమురుతూ మాట్లాడుతూ ఏదో మాట్లాడుతూ ఉంటుంది. ఆవిడ నవ్వు నవ్వి ఊరుకుంటుంది, అయ్యే ఈవిడేం మాట్లాడినా. అయితే ఆవిడ ఆ నర్సు సుశీలమ్మ అన్న నర్సు చాలా మంచిదన్నమాట. ఆవిడ ఇండియా నుంచి వెళ్ళిన ఆవిడే కానీ మంచి మనిషి. ఇలాంటి వాళ్ళందరినీ తనే చూసుకుంటానని ప్రత్యేకంగా అలాంటి వార్డులో వేయించుకొని ఉంటూ ఉంటుంది. అయితే ఆవిడ ఏం చెప్తుందంటే, సరేను నేను చూసుకుంటుంటాను కదా, ఆవిడ ఏం చేస్తుంది, ఈవిడ ఎవరికో పాపం వాళ్ళ వాళ్ళ కోసం ఎదురు చూస్తుంది, ఇలా కళ్ళు తిప్పుతోంది ఈవిడ ఏదైనా చెప్పి ఓ రోజు ఏం చేస్తుంది, మామూలుగా సివిల్ డ్రెస్సులో, నర్సు డ్రెస్సులో కాకుండా సివిల్ డ్రెస్సులో వెళ్ళి ఆవిడ చేతి మీద చెయ్యేసి ఇలా ఆప్యాయంగా రాలుతూ, అత్తయ్య బాగున్నారా, ఎలా ఉన్నారు అత్తయ్య, కులాసాగా ఉన్నారా, మీ ఒంట్లో ఎలా ఉంది, మీకు తగ్గుతుంది, ఏవో మంచి మాటలు అని చెప్పింది. దాంతో ఆవిడ ఎంత వీకు, అంత కళ్ళల్లో జీవం లేని మనిషి కూడా చక్కగా ప్రాణం పోసుకున్నట్టుగా మనిషి ఎంతో చక్కగా కళ్ళల్లో జీవం వచ్చినట్టుగా ఎంతో సంతోషంగా కళ్ళు తెచ్చి చూసి, అంటే చూస్తూ ఉండగానే బాగా సంతోషంగా చిన్న నవ్వు నవ్వి ఆవిడ చూస్తూ ఉంటుంది, అమ్మయ్య నా కోసం నా కోడలు వచ్చింది అని అంత ఆనందం ఆవిడ మొహంలో కనిపిస్తుంది. ఇలాగ ఆవిడ మెల్లిమెల్లిగా ఈ దీని ఈ ఆప్యాయత, ఈ అభిమానం ఈవిడ చేత్తో రాయడం చూసి చక్కగా మెల్లిమెల్లిగా కోలుకుంటూ ఉంటుంది. అయితే డ్యూటీ ఎప్పుడు ఎంత అడిగినా కూడా ఒక దగ్గర డ్యూటీ వేరు కదా, నర్సులకు మారుతూ ఉంటారు. వారానికి రోజుకో దగ్గర, వారానికో మాసాలు మారుతుంటారు. ఎంతమంది నర్సులు వచ్చి వెళ్ళినా ఈవిడేమీ మామూలుగానే ఉంటుంది. కానీ ఆ మా సుశీలమ్మ వచ్చినప్పుడు మటుకు చేతి మీద ఆప్యాయంగా అత్తయ్య అన్నట్టు పలకరిస్తుంటే ఆవిడకి ఏంటంటే ఆవిడ కోసం ఇన్ని రోజులు ఎదురు చూసేది, ఒక్క రోజులో ఆవిడ వచ్చి కనిపించి పలకరిస్తుంది. ఇలాగ లాభం లేదు, ఈవిడ తొందరగా తేరుకోవాలంటే సాయంత్రం ఆఫీ హాస్పిటల్ అయిపోయిన తర్వాత నా డ్యూటీ అయిపోయాక ఒక్క ఐదు నిమిషాలు వచ్చి కూర్చొని మాట్లాడదామని అలా రోజు రావడం, ఈవిడ దగ్గర కూర్చోవడం, మాట్లాడడం, వెళ్ళడం. ఆవిడ మెల్లిమెల్లిగా తేరుకోవడం మొదలెట్టింది, చక్కగా తేరుకుంది. చూసారు ఆవిడ ఎంత కష్ట సమయంలో ఉన్నప్పుడు ఒక చిన్న చిరునవ్వుతోటి అత్తయ్య అని పిలిచి ఒక మంచి తియ్యటి మాటతోటి ఆ ఒక ప్రాణికి ప్రాణం పోసింది ఆవిడ. దాంతో ఆవిడ తేరుకుంది. ఆవిడ మామూలుగా అయిపోయిన తర్వాత ఈవిడ చూస్తుంది, అప్పుడు పోల్చుకుంటుంది, వస్తున్నది నర్సు, తన కోడలు కాదు. కానీ తను ఏంటంటుందంటే, నా ప్రాణం పోసిందని నువ్వేనమ్మా, నేను నీ దగ్గరే ఉంటాను, నీతోటే ఉంటాను అంటుంది. కానీ అది ఇండియాలో అయితే సాధ్యమేమో, కానీ అమెరికాలో అలాంటి వాటిలో అవ్వదు కదా. కానీ అప్పుడు ఆవిడ నచ్చ చెప్తుంది, లేదు మీరు ఎక్కడున్నా నేను వస్తాను, మిమ్మల్ని పలకరిస్తానని చెప్తుంది. అప్పుడు ఆ కొడుక్కి కోడలికి ఫోన్ చేసి మీ అమ్మగారు తేరుకున్నారు, ఇలాగైంది ఇలాగనే అని చెప్తే వాళ్ళు వచ్చి ఆశ్చర్యపోయారు. అప్పుడు ఈ నర్సుకి ఎంతో thanks చెప్పి, లేదు మీరు ఎప్పుడూ రోజు మా ఇంటికి వచ్చి మా అమ్మతో ఒక రోజు ఒక అరగంట ఆవిడ చేత ఆవిడకేమో ఎక్సర్సైజులు అవి చేయించి ఆవిడతో మాట్లాడి ఆవిడ మామూలు మనిషిని చెయ్యండి అని కొడుకులు కోడళ్ళు బతిమాలితే వెళ్ళి చక్కగా చేసి ఒక ప్రాణికి ప్రాణం పోసింది. ఎలా పోసింది? ఒక చిన్న నవ్వుతోటి, అంత కష్టంలో ఉన్న మనిషికి ఒక్క చిన్న చిరునవ్వు, చిన్న తియ్యటి మాటతోటి ఆ మనిషికి ప్రాణం పోసింది. మనం కూడా అంతేనండి, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వెక్కిరించడం మంచి పని అయింది, వీడికి ఇలాగే అవ్వాలి అని ఇలాంటి పళ్ళు బిగించేసి అందుకుంటారు చాలామంది. అది చాలా తప్పు మాట. కష్టంలో ఉన్నప్పుడు మనం ఒకటి సాయం చేయడం అన్నదే మనకి మానవ జన్మకి సార్థకత. కాబట్టి ఇక నుంచి కూడా మనం అలా కూడా చేయడానికి ప్రయత్నం చూద్దాం, చేద్దాం. ఎందుకంటే ఎవ అలా మనం అంత కాకపోయినా మనకి తోచిన సాయం అయితే ఇది ప్రాణం పోయే అవకాశమే కాదు, ఎవరెవరో ఎన్నో ఎన్నో కష్టాల్లో కష్టాల్లో చాలా రకాలు ఉంటాయని చెప్పాను కదా. ఆ కష్టాల నుంచి వాళ్ళు బయటికి రావడానికి మన చేతనే సాయం చేసి వాళ్ళని బయటికి తీసుకుని రావడానికి ప్రయత్నం చేద్దాం. రేపు ఇవాళ మనం వాళ్ళకి చేసాం అనుకోండి, రేపు మనకి దేవుడు ఇంకోళ్ళని పంపిస్తాడు, నువ్వు కూడా బయటికి పడు అని. మన కష్టాల ఊబిలో నుంచి మనని కూడా బయటికి లాగడానికి దేవుడు కూడా ఇంకో మనిషిని పంపిస్తాడు, లేకపోతే ఇంకో కారణం పంపిస్తాడు. ఏదో విధంగా మనం కూడా కష్టాలు వెళ్లకుండా బయటికి లాగేందుకు, ఆ ఊబిలోంచి బయటికి లాగేందుకు దేవుడు మనకి సాయం చేస్తాడు. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఎవరినన్నా చూసి చిరునవ్వు నవ్వుతూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకి ఏంటి, లేదా మొహం మార్చుకొని ముక్కినట్టు మొహం పెట్టామనుకోండి, మనమే సదభిప్రాయం ఉండదు, అవతల పెద్దవాళ్ళకి బాధ అనిపిస్తుంటుంది. చిన్నపిల్లలండి ఇవాళ రేపు పిల్లలకి ఇది ముఖ్యంగాను. తల్లిదండ్రుల్ని నవ్వుతూ పలకరించండి. ఏవో వాళ్ళు తప్పులు చేస్తారు, కసురుకోవడం, తిట్టుకోవడం, నువ్వు ఇలా చేసావు కాబట్టి నీ ఒంటికి, ఇన్ కేస్ మనం ఏదో తప్పు చేస్తాము, పెద్దవాళ్ళం కదా కొంచెం జీవ చాపల్యం ఏదో తింటాము, ఎందుకు ఆ తినేయడం, కక్కుర్తి పడిపోయి ఒంటికి వచ్చింది మా పీకల మీదకి ఎక్కిపోదాం, నీకు వచ్చి ఎంతకని సేవలు చేస్తాము అనే పిల్లలు కూడా ఉన్నారండి. మీకు ఎంత చేసినా విశ్వాసం లేదు, మీకు ఎంత సేవ చేసినా విశ్వాసం లేదు అనే పిల్లలు కూడా ఉన్నారండి. నేను విన్నాను ఆ మాటలు. అలా కన్నా ఇలా ఉండండి. పెద్ద మిమ్మల్ని పిల్లలు చిన్న తల్లిదండ్రులు చిన్నప్పుడు అలాగే కసురుకున్నారు, నువ్వు ఎన్నో అల్లర్లు చేశారు, మీరు ఎన్నో తప్పులు చేశారు, ఎన్నో ఇంకా చెప్పడానికి రాని మీరు చేశారు చిన్నప్పుడు. తల్లిదండ్రులు కూడా ఇలాగే కసురుకొని వదిలేసి ఎక్కడో వదిలేసి వాళ్ళ సుఖాలు వాళ్ళు చూసుకున్నారు అనుకోండి, నువ్వు ఈరోజు ఎక్కడుంటావో ఆలోచించుకో. తల్లిదండ్రులు మీరు కసురుకోవడం కాదు, వాళ్ళకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి, లేదా ఏవో చిన్న చిన్న తప్పులు చేస్తారు, వాటిని సరిదిద్దాలి, నెమ్మదిగా చెప్పుకోవాలి. ఓ నవ్వుతోటి ఇందాకలా సుశీలమ్మలాగా చిరునవ్వుతోటి చెప్పుకుంటూ దిద్దుకుంటూ రావాలి. తల్లిదండ్రులను ఎలా చూడాలి, మీ పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారు అలాగే తల్లిదండ్రులు కూడా అలాగే చూసుకోవడం నేర్చుకోండి పిల్లలు. పెద్దవాళ్ళు కూడా ఎక్కడికక్కడ సర్దుకుపోతూ చక్కగా ఉండడం నేర్చుకుంటే వాళ్ళకి బాగుంటుంది, పిల్లలకి బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా మేము సర్దుకో, మా చిన్న మాకు ఇలాగే నడవాలి, మా మేము ఇలాగే ఉంటాము, మాకు చిన్నప్పుడు ఎలా అయిందో అలాగే నడవాలంటే కాదండి. ఎందుకంటే మనం కూడా చిన్నపిల్లలం అయిపోయినట్టే, అరవై డెబ్భై తర్వాత నుంచి అందరం చిన్నపిల్లలం అయిపోయినట్టే. అయిపోతే చిన్నపిల్లల్లాగే వాళ్ళు చెప్పిన మాట వినాలి మనం కూడాను. మన మనం చిన్నప్పుడు మన పిల్లలకి ఎలా చెప్తే విను విను అంటామో, మనం కూడా పెద్ద అయ్యాక వాళ్ళు చెప్పినట్టు మనం వింటే వాళ్ళ జీవితం బాగుంటుంది, మన జీవితం బాగుంటుందండి. ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఇప్పుడు మీరు ఆలోచించి చెప్పండి, మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఇలా నవ్వుతూ మాట్లాడతారా? కష్టాల్లో ఎవరైనా ఉంటే సాయం చేస్తూ నవ్వుతూ ఉంటారా? ఒక డాక్టర్ అయితే డాక్టర్గా, ఒక అమ్మ అయితే అమ్మగా, ఒక డ్రైవర్ అయితే డ్రైవర్గా, అయితే ఒక ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడాను, ఒక టీచర్ అయితే టీచర్గా, ఎవరైనా సరే అలాగా ఆ వేషం వేసుకుని దిగి వాళ్ళకి సాయం చేస్తే, కష్టాల్లో ఉన్న వాళ్ళకి సాయం చేస్తే, ఓ చిరునవ్వుతోటి మంచి మాటతోటి సాయం చేస్తే వాళ్ళు ఎంతో పైకి తొందరగా రికవరీ అవ్వగలుగుతారు. అది అన్నమాట. చూడండి, మన పిల్లలు కూడా ప్రేమగా నవ్వుతూ మంచి ఏమన్నా చెప్పారు కూడా ఆ మాట వాళ్ళ గుండెల్లో అలా నాటుకుపోతుంది, మంచిగా మాట్లాడతారు, బాగా ఉండడానికి అది ఎప్పటికీ మనతో ఆ మా ఆ మంచి మాటతో గుర్తుంది. గట్టిగా కసిరామనుకోండి, వాళ్ళకి మన మీద ప్రేమ అన్నదే రాదు. కక్ష, కోపం, అమ్మ ఇలాగా, నాన్న ఇలాగా, ఎంత ఏదైనా ఇదివరకు లేకని ఇప్పుడున్న పిల్లలకి చాలా పంతాలు పట్టింపులు ఎక్కువ. కాబట్టి ఏదైనా మనం చిరునవ్వు, చిన్న మంచి మాటతోటి, మంచి హృదయమైన వాళ్ళ మనసుకి హత్తుకుపోయే మాటతోటి మనం మాట్లాడేమనుకోండి, మన పిల్లలతోటైనా అంతే, మన పెద్దవాళ్ళతోటైతే అంతే. అలా ఉంటే వాళ్ళకి సుఖం, మనకి సుఖం అండి. ఎలా ఉంది ఇది మొత్తం కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు నచ్చింది అనుకోండి పది మందికి షేర్ చేయండి. ఎంతమందికో పనికొచ్చే మాటలు కదా ఇవి. అంటే తెలియవా అనుకోవచ్చు, తెలుసును, కానీ ఒక్కోసారి ఒక్కో టైంలో సరే అదే టైంలో మనకు గుర్తుకు రాకపోవచ్చు. ఇలా పది మందికి చెప్పుకున్నాం అనుకోండి, మనకి మెమరీలో ఉంటుంది, మనం చేస్తాము, అవతల వాళ్ళు కూడా చేయడానికి మన చూసి కొంతమంది చేస్తారు. లేదు మనం పది మందికి షేర్ చేశారనుకోండి వీడియో, వాళ్ళు కూడా ఇలా చేద్దామా అనే ఆలోచన ముందుతో ముందుకు వస్తారు. లాస్ట్లో కొన్ని మాటలు. శాంతంగా ఉన్నవాడు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. ఒక మంచి గుణం అండి. ఆ నవ్వుతున్న వాళ్ళకి మనుషులను ఎప్పుడు దగ్గరికి చేరదీస్తుంది. ఒక చిన్న చిరునవ్వు మానసిక ఆరోగ్యానికి మంచి మందు. అందులో ఇప్పటి యుగంలో, ఈ స్పీడు యుగంలోని అది ఎంతో అవసరం ప్రతి మనిషికి. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, మీరు నవ్వుతూ ఉండండి, ఇతరుల్ని నవ్విస్తూ ఉండండి. మీ చుట్టుపక్కల వాళ్ళు కొంచెం నిట్టూర్చుతూ కొంచెం అనా అనీజీగా ఉన్నప్పుడు మీ చిరునవ్వుతోటి చిన్న ఓదార్పు మాట చెప్తే వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తుందండి. అదేనండి మానవత్వం అంటే, అదేనండి జీవితం అంటేను. ఇదండి వీడియో.